శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఆలేరు ప్రజల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల శ్రామికుడు, ప్రభుత్వ విప్ శ్రీ బీర్ల ఐలయ్య అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఎమ్మెల్యేగా గెలిచిన వెనువెంటనే గత 3 సంవత్సరాలుగా పరిష్కారం కాని ఆటో కార్మికుల సమస్యలను పరిష్కరించి, ఆటో కార్మికులను కొండపైకి అనుమతించి 500 మంది ఆటో కార్మికుల కుటుంబాలకు బాసటగా నిలిచారు. జలయజ్ఞంలో భాగంగా ఆలేరు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయాలి అనే ధ్యేయంతో మునుపెన్నడూ లేని విధంగా సుమారు 100 చెరువులను నింపిన అపర భగీరథుడు మన ప్రభుత్వ విప్ శ్రీ బీర్ల ఐలన్న గారు. శ్రీ బీర్ల ఐలన్న గారి ఆధ్వర్యంలో ఆలేరు నియోజకవర్గ ప్రజలకు మరెన్నో అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు చేపట్టడం జరిగింది. మరియు బీర్లా ఫౌండేషన్ ద్వారా ఆలేరు నియోజకవర్గ ప్రజలకు నిరంతర సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. తన జన్మదినం సందర్భంగా సుమారు 1500 కోట్లతో Gandhamalla project, medical college, integrated school, R&B రహదారులు, మరెన్నో అభివృద్ధి పనులు గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసి ఆలేరు నియోజకవర్గ ప్రజలకు అంకితం చేసిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజల మనిషి, ప్రజా సేవకుడు, ప్రజల నాయకుడు, మన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు శ్రీ బీర్ల ఐలన్న గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ఇలాగే మరింత ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా నిండు నూరేళ్లు జీవించి మా ఆలేరు నియోజకవర్గ ప్రజలకు మరింత సేవ చేయాలని కోరుకుంటున్నాము.